నంబులపూలకుంట ఉన్నత పాఠశాలల్లో రెండేళ్లుగా విద్యార్థులకు నెలకొన్న విద్యుత్ సమస్యను కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ శాశ్వత పరిష్కారం చేయడంతో ఎమ్మెల్యేకి పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు అభినందనలు తెలిపారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్న 390 మంది విద్యార్థులకు రెండేళ్లుగా విద్యుత్ సమస్య తరచూ ఏర్పడింది. పాఠశాలలో పిల్లలకు తాగునీటి శుద్ధి ప్లాంట్లు, కంప్యూటర్లు, ఐఎఫ్టీ ప్యానెల్స్ వీటితో పాటు పలు విద్యుత్ సరఫరా పనిచేసేవి తరచూ కాలిపోవడంతో విద్యార్థులకు ఇబ్బందులు తప్పలేదు. ఇటీవల ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పాఠశాలలో రోబోటిక్ సెంటర్ ప్రారంభం కోసం హాజరయ్యారు. పాఠశాలలో విద్యుత్ సమస్యపై ఏర్పాటు దృష్టికి ఉపాధ్యాయులు తెలపడంతో స్పందించి 2 రోజుల్లో పాఠశాలల్లో విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫారం వైర్లు ఏర్పాటు చేసి సమస్య పరిష్కరించారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు శిరీష, ఉపాధ్యాయుడు రామానుజుల యాదవ్ మాట్లాడుతూ ఉన్నత పాఠశాలలో కొన్ని నెలలుగా నెలకొన్న విద్యుత్ సమస్య పరిష్కారం కాకముందు ఇబ్బంది పడేవారన్నారు. ఎమ్మెల్యేకి విన్నవించడంతో తక్షణం స్పందించి సమస్య పునరావృతం కాకుండా 2 రోజుల్లో శాశ్వతంగా పరిష్కారం చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. ట్రాన్స్ ఏఈ సలేహా భాష చొరవ చూపి ట్రాన్స్ఫారం వీటితో పాటు అవసరమైన పరికరాలు సకాలంలో తీసుకువచ్చి ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయడంతో హెచ్ఎం ఉపాధ్యాయులు మంగళవారం పూజలు చేశారు. విద్యుత్ సరఫరా పాఠశాలలకు అవడంతో ఎమ్మెల్యేకి అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఓకే, జిల్లా పరిషత్ ఎన్పికుంట ఉన్నత పాఠశాలలో ఈరోజు ట్రాన్స్ఫార్మర్ అనేది బిగించడం జరిగింది. ఎమ్మెల్యే సార్ గారి ప్రోగ్రాం జరిగినప్పుడు మేము మా పాఠశాల తరపున 2 ఇయర్స్ నుంచి ఎదుర్కొన్నటువంటి సమస్యలను సార్ గారికి విన్నవించడం అయినది. సార్ ఎమ్మెల్యే గారి యొక్క చొరవతో 48 అవర్స్లోనే మా సమస్యను తీర్చి మా పాఠశాలకి సపరేట్గా ట్రాన్స్ఫార్మర్నిచ్చి సఫిషియంట్ ఎటువంటి కొరత లేకుండా శాశ్వత పరిష్కారం చూపించినందుకు గాను మన పాఠశాల విద్యార్థుల తరపున, ఉపాధ్యాయుల తరపున, కమిటీ చైర్మన్ సభ్యుల తరపున, అందరి తరపున ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ పనిని ఎగ్జిక్యూట్ చేసినటువంటి మన మండల్ ఇంజనీర్ ఏఈ సార్ గారికి అండ్ వారి యొక్క సిబ్బందికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you very much sir.
సభ్యులైనటువంటి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎన్పి కుంట యందు ఉన్నటువంటి సమస్యను విన్నవించగా స్పందించి 48 గంటల్లోపు పూర్తి చేయాలని విద్యుత్ శాఖ వారిని ఆదేశించగా వాళ్ళు తక్షణం స్పందించి మా పాఠశాలలో ఈ ప్రత్యేకమైనటువంటి ట్రాన్స్ఫార్మర్ నిర్మించి తక్షణంగా సమస్యను శాశ్వత పరిష్కారం చేసినందుకు అన్నగారికి మరియు విద్యుత్ శాఖ వారికి మా పాఠశాల తరఫున, తర్వాత ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
జెడ్పీ స్కూల్లో ఉన్నటువంటి సమస్యను నా దృష్టికి కూడా తీసుకొని వచ్చారు. అప్పట్లో ఇక్కడ ఎక్కడే కానీ సపరేట్ ట్రాన్స్ఫార్మర్ కానీ సపరేట్ లైన్ కానీ లేకపోవటం వలన ఈ స్టాఫ్ మొత్తము గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారిని విన్నవించారు. సార్ ఆదేశాల మేరకు ఈ స్కూలుకు గాను అదనంగా ఒక శాశ్వత పరిష్కారం కింద ఒక ట్రాన్స్ఫార్మరు మరియు లైన్ లాగి ఇక్కడ ఫ్యూచర్లో కూడా దాదాపు ఒక 10-15 సంవత్సరాల వరకు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా కావలసినటువంటి ఎక్విప్మెంట్ అంతా అరేంజ్ చేసి ఆ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు 48 గంటల్లోనే ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ తరఫున కూడా గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ సార్ గారిని ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.